Raj Tarun Lavanya కేసులో కీలక మలుపంట. ఈ కేసు ఒక రెండు మూడేళ్ళ నుంచి సాగుతూనే ఉన్నట్టుంది కదా. మహిళలకు డ్రగ్స్ అలవాటు చేసి నగ్న వీడియోలు తీసిన మస్తాన్ సాయి వందల మంది అమ్మాయిల వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేసిన లావణ్య హార్డ్ డిస్క్ అందజేత. హార్డ్ డిస్క్ కోసం లావణ్యపై దాడికి యత్నం, డయల్ హండ్రెడ్కి ఫోన్. ఆమె ఇంటికెళ్లిన మస్తాన్ సాయిని అరెస్ట్ చేసిన పోలీసులు. అతడిపై తెలంగాణ, ఏపీలో నాలుగు కేసులు. మరి ఈయనైతే ఏమంటాడు, అందులో అట్లాంటి వీడియోస్ ఏమీ లేవు. ఈ మా పేరేంటి, లావణ్యకు సంబంధించిన ఆమె నా గురించి చేసిన ఆరోపణలు వాటికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి దాంట్లో, అందుకనే లావణ్య నా దగ్గర నుంచి హార్డ్ డిస్క్ లాక్కోవడానికి ప్రయత్నం చేసింది అని మనోడు చెప్తున్నాడు. కానీ లావణ్య వర్షన్ ఎలా ఉందంటే, మస్తాన్ సాయి అంతకుముందు చాలామంది అమ్మాయిలకి డ్రగ్స్ ఇప్పించి దాదాపు నూడు వీడియోలు తీసేవాడు. దాదాపుగా సినీ ఇండస్ట్రీలో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చాలామంది ఉన్నారు. దాదాపు ఒక రెండు వందల మంది అమ్మాయిల న్యూడ్ వీడియోస్ అందులో ఉన్నాయి ఆ హార్డ్ డిస్క్లో అని చెప్పి లావణ్య ఆరోపణలు చేస్తుంది. నిజంగానే నిన్న పోలీసులు ఆ హార్డ్ డిస్క్ తీసుకొని హార్డ్ డిస్క్ రికవరీ చేసి చూస్తే దాంట్లో దాదాపుగా సినీ ప్రముఖులు, సినీ ఇండస్ట్రీలో చాలామందివి దాదాపు ఒక రెండు వందలకు పైగానే నూడ్ వీడియోస్ దాంట్లో ఉన్నాయంట. వాళ్ళందరి నూడ్ వీడియోస్ అంటే వాళ్ళందరికీ డ్రగ్స్ ఇచ్చి మనోడు న్యూడ్ వీడియోస్ తీసినట్టుగా చెప్తున్నారు. వివరాలు తెలియాల్సింది ఇంకా. సినీ నటుడు raj tarun lavanya కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఆ కేసులో కీలకంగా మారిన రవి రవి బవాజీ మస్తాన్ సాయి అలియాస్ మస్తాన్ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. తనతో సహజీవనం చేసి పెళ్లి చేసుకొని ముఖం చాటేశాడంటూ గత ఏడాది జులై నాలుగున రాజ్ తరుణ్పై లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసు అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించింది. ఇదే కేసులో తమకు పరిచయస్తుడైన మస్తాన్ సాయి చాలామంది మహిళల ప్రైవేట్ వీడియోలు తీశాడని లావణ్య ఆరోపించింది. అలాగే తన వీడియో కూడా తీసి రాజ్ తరుణ్కు చూపించి అతన్ని తన నుంచి దూరం చేశాడని తెలిపింది. మస్తాన్ తనపై అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. డ్రగ్స్ సరఫరాదారుడిగా మారిన మస్తాన్ ఎంతోమంది మహిళల్ని డ్రగ్స్ అలవాటు చేసి నూడు వీడియోస్ తీసేవాడంట మనోడు. ఏది? సో వారు మత్తులో ఉన్నప్పుడు నగ్న వీడియోలు చిత్రీకరించాడు. అందుకు సంబంధించిన హార్డ్ డిస్క్ తన చేతికి చిక్కిందని లావణ్య నార్సింగ్ పోలీసులకు వెల్లడించింది. అందులో వందలాది మంది మహిళల నగ్న వీడియోలు ఉన్నాయని, వాటిని అడ్డం పెట్టుకొని మస్తాన్ వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారని లావణ్య తెలిపింది. బాధిత మహిళల్లో పెళ్ళైన వారు, పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారని, ఎక్కడ తమ జీవితాలు ఇబ్బందుల్లో పడతాయనని వారు బయటికి రావట్లేదని ఫిర్యాదులో పేర్కొంది. నగ్న వీడియోలో హార్డ్ డిస్క్ తన దగ్గర ఉందని తెలుసుకున్న మస్తాన్ పలుమార్లు ఇంటికి వచ్చి చంపేస్తానని బెదిరించాడని లావణ్య ఆరోపించింది. జనవరి ముప్పై ఒకటిన మరోసారి ఇంటికి వచ్చి టీవీలు, సీసీటీవీలు, ఇతర వస్తువులను ధ్వంసం చేసి తెలిపింది. మరి జనవరి ముప్పై ఒకటినే ధ్వంసం చేస్తే ఇప్పటివరకు ఎందుకు ఏం కంప్లైంట్ ఇవ్వలేదు?
సోమవారం మరో స్నేహితుడితో కలిసి వచ్చి తనపై దాడి చేయడానికి ప్రయత్నించడంతో డైల్ హండ్రెడ్కు ఫోన్ చేసింది. దీంతో కోకాపేటలోని లావణ్య ఇంటికి చేరుకున్న పోలీసులు అక్కడ డ్రగ్స్ మత్తులో ఉన్న మస్తాన్తో పాటు అతడి స్నేహితుడు షేక్ ఖాజా మొయుద్దీన్ అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ల్యాప్టాప్, ఫోన్, హార్డ్ డిస్క్ స్వాధీనం చేసుకున్నారు. నగ్న వీడియోలు తీసి తనతో పాటు వందలాది మంది మహిళల జీవితాలతో ఆడుకుంటున్న మస్తాన్పై చర్యలు తీసుకోవాలని లావణ్య చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు అతనిపై B N S section three twenty nine by four, three twenty four by four, one nought nine, seventy seven, seventy ఎయిట్ల కింద కేసు నమోదు చేశారు. ఆల్రెడీ వీడిపైన చాలా కేసులు ఉన్నాయి మస్తాన్ సాయి అనేటువంటి పైన. అయినా ఇప్పటి వరకు వాడిపైన ఎటువంటి చర్యలు లేవు. నాలుగు కేసులు ఉన్నాయి, ఏపీలో నాలుగు ఉన్నాయి, తెలంగాణ నాలుగు ఉన్నాయి. వీడిని పోలీసులు అరెస్ట్ చేస్తానికి వెళ్తే అప్పటికే మనం డ్రగ్స్ తీసుకున్నాడంట అక్కడ. మరి ఈ సీన్లో వాడిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, కానీ వాడికి ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, డ్రగ్స్ ఎవరు సప్లై చేస్తున్నాడు, వీడు ఎవరికి సప్లై చేస్తున్నాడు, వీడిపైన ఎంక్వైరీ ఎందుకు చేయట్లేదు పోలీసులు? దట్టు ఈ హార్డ్ డిస్క్ తీసుకొని వాడు రెండు వందల మంది అమ్మాయిల వీడియోస్ ఉన్నాయంటే వాడు ఎంతమందిని బ్లాక్మెయిల్ చేసి ఉంటాడు, ఇప్పటికీ ఎంతమందిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇలాంటివాడిని మళ్ళీ బయటికి రాకుండా లోపలేయాలి కదా. ఇలాంటి వాడు బయటికి వస్తే మళ్ళీ ఆ వీడియో చూసి బెదిరిస్తాడు కదా వీడు. మస్తాన్ వద్ద మరో హార్డ్ డిస్క్లో వందలాది మహిళల నగ్న వీడియోలతో పాటు సినీ నటుడు నిఖిల్, గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన ఒక ప్రముఖ టిఫిన్ సెంటర్ యాజమాని ప్రభాకర్ రెడ్డి ఫోన్లను హ్యాక్ చేసి వారి ప్రైవేట్ వీడియోలు సైతం స్టోర్ చేసినట్టు సమాచారం అంట. వీడిపైన నాలుగు గుంటూరులో గుంటూరు జిల్లా పట్టాపురం పోలీస్ స్టేషన్లో, సైబరాబాద్ పరిధిలోని Mokila police station, Narsingi station, Vijayawada west police స్టేషన్లో కూడా వీడిపైన కేసులు ఉన్నాయంట. సో ఈ హార్డ్ డిస్క్ను పోలీసులకు ఇచ్చినా సరే నాకు ప్రాణహాని తప్పదు, కానీ నాలాగా ఇతర మహిళల జీవితాలు ఇలాంటి వెధవలు తీసే వీడియోల వల్ల బలి కాకూడదు. నాకు న్యాయం జరిగినా జరగకపోయినా కనీసం ఈ ఫిర్యాదు చూసైనా మహిళలు జాగ్రత్త పడతారు. పోలీసుల పట్ల పూర్తి విశ్వాసంతో అన్ని ఆధారాలను హార్డ్ డిస్క్ను అందిస్తున్నా. అదేవిధంగా మస్తాన్ దగ్గర ఉన్న మరో రెండు హార్డ్ డిస్క్లను, అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలను పోలీసులు తీసుకొని మహిళ డేటా డిలీట్ చేయాలని కోరుతున్నా అని చెప్పి ఏమో చెప్తున్నారు లావణ్య. అయితే ఇలాంటి వాడు సమాజంలో ఎక్కువైపోయారు ఈ మధ్యకాలంలో. డ్రగ్స్ తీసుకోవటం, లేకపోతే ఇట్లా నూడు వీడియోలు బెదిరించడం. అయినా ఒక సలహాగా చెప్తున్నాను, మీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఏదన్నా ప్రైవేట్ కార్యక్రమంలో ఉన్నప్పుడు ఎందుకు వీడియోలు తీసుకోవటం దాన్ని? మీకు విషయం తెలుసా, మనం వాడే ఫోన్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఏదైనా స్మార్ట్ది ఏదైనా సరే ఎవడన్నా హ్యాక్ చేయగలుగుతాడు దాన్ని. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా సరే. వీడియోలు తీసుకోవటం, ఆ తర్వాత అవి బయటకు వచ్చామని బాధపడటం, సూసైడ్ చేసుకొని చచ్చిపోవటం వింటూనే ఉంటాం మనం.
ఇలాంటి వాడిపై ఇప్పటికైనా పోలీసులు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఎదవలు చాలామంది ఉన్నారు. డ్రగ్స్ తీసుకొని అమ్మాయిలు ప్రైవేట్ వీడియోస్ని వీడియోలు తీసుకొని తర్వాత వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, లేకపోతే వాళ్ళని ఇంకో ఇంకో కార్యక్రమాలకు వాడుకుంటున్న వాళ్ళు చాలామంది అయిపోయారు ఇవాళ. ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి పోలీసు విభాగం. తెలంగాణ పోలీసు విభాగం దట్టు ఈ డ్రగ్స్కి నార్కోటిక్ అగెనిస్ట్గా చాలా సీరియస్గా పనిచేస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకొని ఇక ముందు వీడు బయటికి రాకుండా, వచ్చినా వీడి వల్ల మహిళలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటే కొంతన్నా పరిస్థితి బాగుపడుతుంది.